కీలక నేతలు ఈరోజు అల్లు అర్జున్ అరెస్టు సందర్భంగా స్పందించినటువంటి పరిస్థితి. ప్రభుత్వ వైఫల్యం ఇది, కేవలం అల్లు అర్జున్ అరెస్టుతో చేతులు దులుపుకుంటున్నారు అనేటటువంటి విమర్శలు మీ మీద ఉన్నాయి. ఏం చెప్తారు?
గుడ్ ఈవినింగ్ అండి జీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు, అదేవిధంగా శివ గారికి, అక్కడ ఉన్న రకరకాల సినీ ఫీల్డ్ వారికి, డివైఎఫ్ఐ వారికి కూడా. ఇప్పుడు ఒకటండి, ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ రోజు ఏదైతే సంఘటన జరిగిందో సంఘటన జరిగిన రోజు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి గారు చాలా స్పష్టంగా ఇక నుంచి బెనిఫిట్ షోలు ఇవ్వని ఆ రోజు రద్దు చేయడం జరిగింది. ఈ బెనిఫిట్ షోలు అనేది ఈ రోజు వచ్చింది కాదు. ఈ బెనిఫిట్ షోలు కానీ చారిటీ షోలు కానీ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ రోజు మనం ఈ సంఘటన జరిగింది కాబట్టి మనం ఇవాళ చర్చిస్తున్నాము. గతంలో కూడా మనం జీ తెలుగు న్యూస్ లో కూడా మనం మాట్లాడాము. కానీ ఇదే కేతిరెడ్డి వారు వచ్చారు, అదేవిధంగా ఆ క్రిటిక్స్ శ్రీకాంత్ గారు కూడా వచ్చారు. సో నేను చాలా స్పష్టంగా ఏం చెప్తున్నా అంటే ఇది రాజకీయానికి సంబంధించింది కాదు. ఎలా చాలా మంది ఏంటంటే మీరు అన్నట్టుగా సోషల్ మీడియాలో ఇవాళ అర్జున్ గారు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడానికి ఏంటంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. రేవంత్ రెడ్డి గారు కూడా తన ట్విట్టర్ ద్వారా చాలా స్పష్టంగా తెలియజేశారు. దీంట్లో రాజకీయాలు ఎలాంటి రాజకీయాలు లేవు. ఎందుకంటే ఆయన ఒక కామన్ మ్యాన్ గా చట్టం ముందు అందరూ సమానమే, ఈక్వల్ బిఫోర్ లా అని ఉంటుంది. నేను ఒక లాయర్ని, ప్రాక్టీసింగ్ అడ్వకేట్, చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి ఆ కోణంలో పోలీసు వాళ్ళు ఏం చేయాలో అదే చేశారు. సో ఆ రోజు సెక్యూరిటీ కల్పించవలసిన పోలీసు వాళ్ళు కూడా వీళ్ళు కూడా ఏంటంటే మనము కొద్ది పబ్లిక్ ఫిగర్ ఉన్నప్పుడు అత్యుత్సాహం ప్రదర్శించొద్దు, ఎందుకంటే మన జాగ్రత్తలు కూడా మనం ఉండాలి. పబ్లిక్ వెళ్ళేటప్పుడు మన సెక్యూరిటీ అంటే ఎవరైతే అల్లు అర్జున్ గారు సెక్యూరిటీ కావచ్చు, లేకపోతే పోలీస్ వారికి కూడా ఆ థియేటర్ సంధ్యా థియేటర్ యజమాన్యం కూడా ముందుగా సమాచారం ఇచ్చి తగినంత అడెక్వేట్ అంటే తగినంత సిబ్బందిని రెడీ చేసుకుని ఉండాల్సింది. ఎందుకంటే ఆ మనం చూసాము రేవతి ఆమె చనిపోయింది ఆ రోజు తొక్కిసలాట్లా, మరి అదే విధంగా వాళ్ళ అబ్బాయి శ్రీతేజ్ కూడా చాలా ఇంజూర్డ్ అయ్యారు మనం చూసాం. ఇంకా వేరే వాళ్ళు కూడా ఇందాక మన క్రిటిక్స్ శ్రీకాంత్ గారు అన్నట్టు కూడా వేరే వాళ్ళు కూడా కొంతమంది ఇంజూర్డ్ అయ్యారు మాట యథార్థం. మనం కూడా నేను కూడా ఒకటి సమాజానికి చెప్పదలుచుకుంది అంటే ఇక్కడ మనం కూడా కొన్ని, నేను సినిమాలు బాగా చూస్తా అంటే బాగా చూస్తా నేను చాలా యాక్చువల్ గా. సో నేను ఎప్పుడు కూడా దాదాపు ముప్పై సంవత్సరాల సినిమాలు చూస్తే ఎప్పుడు కూడా థియేటర్ నా ఒకటి రెండు సార్లు సేమ్ డే వెళ్ళుంటా నేను. అంటే నాకు చూడాలని ఉంది సినిమాలు, కానీ నేను ఎప్పుడు కూడా నెట్టుకొని కూడా పోను. మనం కూడా నేను చాలా ప్రజానికి తెలియజేసింది అంటే మనం కూడా సినిమాలు చూద్దాం, కానీ మనం అన్ని వెసులుబాటు చూసుకొని చూస్తే మనకు కూడా భవిష్యత్తులో మన కుటుంబం వాళ్ళు బాధపడకుండా ఉంటారని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అదేవిధంగా రేవతి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశాం. చట్ట ప్రకారం ఏం చేయాలో కూడా అది చేస్తున్నాం. ఆ రోజులో భాగం కూడా అదే రోజు మరి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది మరి పోలీసు వారు. మరి అదే విధంగా ఈ రోజు మరి అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ తరఫున మరి కింద కోర్టు ఏదైతుందో Nampally court remand fourteen days remand విధించింది. తర్వాత వాళ్ళు హైకోర్టులో ఆల్రెడీ క్వాష్ పిటిషన్ వేశారు. క్వాష్ పిటిషన్ అంటే ఈయన మీద ఈ కేసు తీసేయండి అని వేశారు. దాంట్లో మధ్యంతరంగా మరి అరెస్ట్ చేశారు కాబట్టి బెయిల్ పిటిషన్ వేసుకున్నారు హైకోర్టులో. వారి తరఫున అడ్వకేట్ గారు వాదించారు. సో ఇదంతా ప్రాసెస్, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా జరిగింది. సో మధ్యంతరంగా బెయిల్ ఇచ్చారు. ఒక నాలుగు వారాల పాటు మరి అల్లు అర్జున్ గారికి బెయిల్ ఇవ్వడం జరిగింది.
Right,
సో లీగల్ గా నేను ఏమంటున్నానంటే లీగల్ గా ఎవరు కూడా కామెంట్ చేయడానికి ఏం లేదు. చట్టం ముందు అందరూ సమానమే. చట్టం అనేది సుప్రీమో, నేను గతంలో కూడా చెప్పాను, చట్టం అనేది సుప్రీమో. అత్యున్నత న్యాయస్థానం మన రాష్ట్రానికి హైదరాబాద్ లో ఉన్నటువంటి హైకోర్టు, దేశానికి సుప్రీంకోర్టు ఢిల్లీలో ఉన్న, no doubt at all. So ఇవాళ మరి జడ్జి జస్టిస్ గారు ఇవాళ మధ్యంతర బెయిల్ ఇచ్చారు మనందరం కూడా. సో ఇవన్నీ ఏంటంటే ఎమోషన్స్ అందరికి ఉంటాయి. మనం కూడా సినిమాలు ఉన్నప్పుడు కానీ ఇట్లాంటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా.
okay Okay, right.
సరే, తమ్ముడు జావేద్ గారు ఇందాక ఆవేశంగా మాట్లాడే తమ్ముడు డివైఎఫ్ఐ, నేను ఎన్ఎస్యూ నుంచి యూత్ కాంగ్రెస్ నుంచి లీగల్ సెల్ నుంచి రాష్ట్ర అధికార ప్రతినిధికి వచ్చాను తమ్ముడు. ఎన్ఎస్యూ ఎయిత్ క్లాస్ నుంచి కూడా ఉద్యమాల్లో పాల్గొన్నాను నేను. మా అదే తమ్ముడు, నువ్వేంటంటే
అన్న ఒకటి దీంట్లో దీంట్లో అల్లు అల్లు అర్జున్ తో పాటు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం జావేద్ గారు, క్రాస్ టాక్ వద్దు ప్లీజ్,
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి దీనికి రాజీనామా మనం ఎప్పుడు ఒక తమ్ముడు
ప్రభుత్వానికి కూడా తప్పు
క్రాస్ టాక్ వద్దు ప్లీజ్.
దయచేసి ఏమంటుందంటే తమ్ముడు, నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న కమ్యూనిజం భావజాలంలో నేను అది కూడా చెప్తాను నీకు.
ఉన్నది. ఎందుకంటే
సో నేను ఏమంటానంటే మనం ప్రతిదానికి రాజీనామా చేయాలనుకుంటాం, మనం అవి మర్చిపోవాలి పాత రోజుల్లో.
అన్న అది కాదు అన్న, మీరు ఈ రోజు అల్లు అర్జున్ ఇదే తప్పు అంటలేరు.
రాజీనామా చేయడం కాదు, మనం కూడా పబ్లిక్ అవేర్నెస్ చేయాల్సిన బాధ్యత మనకు
జావేద్ గారు ప్లీజ్ క్రాస్ టాక్ వద్దు, నేను మళ్ళీ మీకు అవకాశం ఇస్తా ప్లీజ్, ప్లీజ్
ప్రభుత్వానికి కూడా తప్పు ఉన్నది.
కూడా ఉంది. తమ్ముడు విను, తమ్ముడు రాసుకో, నువ్వు చెప్పినప్పుడు నేను రాసుకున్నా.
ప్రభుత్వానికి బాధ్యత బాధ్యత వహించాలి.
ప్లీజ్ జావేద్ గారు, నేను మళ్ళీ మీకు అవకాశం ఇస్తా ప్లీజ్.
తమ్ముడు వినాలే, తమ్ముడు వినాలి, వినాలి తమ్ముడు వినాలి, దయచేసి నేర్చుకోవాలి ఫస్ట్. ఇదేంటంటే మొత్తం ఇవాళ చాలా మంది చూస్తారు, ఫస్ట్ రాసుకో, మీరు చెప్తారు రాసుకోవాలి, నేను రాసుకోవాలి దయచేసి. మీరు లాయర్ని కూడా నేను దయచేసి గౌరవించాలా మా వృత్తిని. మీరు మీరు మాట్లాడితే మీరు కూడా మాట్లాడగలుగుతారు, మీరు రాసుకోండి, మీరు రాసుకోండి దయచేసి.
Yeah please continue, please continue Srinivas Reddy గారు, ప్లీజ్ కంటిన్యూ శ్రీనివాస్ రెడ్డి గారు.
నేను ఏమంటున్నానంటే ప్రతిదానికి రాజీనామా చేయాలని పాత పద్ధతులు మూస పద్ధతులు మనం మానుకోవాలి. ఆ రోజు ఇవాళ బెనిఫిట్ షోలు కానీ చారిటీ షోలు కానీ ఇవాళ కొత్తగా వచ్చినాయి కావు, గతంలో ఎప్పటి నుంచో ఉన్నవి, అవి కొనసాగించినే తప్ప ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కోమటి వెంకరెడ్డి గారు ఇవాళ డైరెక్ట్ గా జీవోలు ఇష్యూ చేయలేదు దాంట్లో ఎక్కడ కూడా.
ఎప్పటి నుంచో ఉంది.
నా దగ్గర జీవో కాపీ కూడా ఉంది, నేనేం కాదనట్లే. కాకపోతే అందరు ఇచ్చారు, అది ఎవరు కూడా ఇలా జరుగుతుందని అనుకోరు, జరగాలని కూడా కోరుకోరు యాక్చువల్ గా. సో ఖచ్చితంగా మనము దాన్ని ఖచ్చితంగా ఇట్లాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది.
ప్లస్ ఇది ఒక చోటే జరిగింది, ఈ ఒక్క థియేటర్ దగ్గర జరిగింది, ఇన్ని చోట్ల షోలు వేసిన.
ఇప్పటికి కూడా వాళ్ళు అల్లు అర్జున్ గారు కూడా బౌన్సర్లు పెట్టుకోవాలి, ఆ థియేటర్ యజమాని కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
Right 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 okay okay Kethireddy Jagadeeswara Reddy గారు, ఈ నేను ఇందాక ప్రస్తావించినట్టు ఈ మొత్తం వ్యవహారాన్ని పుష్ప సినిమా స్టార్టింగ్ నుంచి కూడా ఈ వ్యవహారం మొత్తాన్ని కూడా ఎవరికి వాళ్ళు తమకు అడ్వాంటేజ్ గా, ముఖ్యంగా పొలిటికల్ టర్మ్ లో ఎవరికి వాళ్ళు తమ అడ్వాంటేజ్ గా తీసుకోవడానికి చూస్తున్నటువంటి పరిస్థితి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి వ్యవహారంలో అల్లు అర్జున్ అరెస్ట్ ను కూడా పొలిటికల్ గా డివైడ్ అయిపోయి మరి కొంతమంది అల్లు అల్లు అర్జున్ కి సపోర్ట్ చేస్తుంటే మరి కొంతమంది ఎదుటి వాళ్ళ వల్లే, ఇతర పార్టీల వల్లే, మీకు అర్థమయ్యే ఉంటుంది ఏ పార్టీలు ఏంటనేది నేరుగా చెప్పుకుంటే పవన్ కళ్యాణ్ అరెస్ట్
అవును.
ఉమ్.
చేయించారు.